Hi everyone, welcome to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ ఒక మంచి sweet recipe చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం. నేనైతే ఈ రెసిపీలో కస్టర్డ్ యూస్ చేయకుండా క్యారెట్తో ఒక మంచి ఖీర్ రెసిపీ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం దీంట్లో ఫ్రూట్స్ కూడా వేసుకొని ఫ్రూట్ సలాడ్ లాగా కూడా ట్రై చేయొచ్చు. నేనైతే ఒక వెడల్పు గిన్నె పెట్టుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. నేను ఈ రెసిపీ మొత్తం చేయటానికి ఓన్లీ 2 టేబుల్ స్పూన్స్ గీనే యూస్ చేస్తున్నాను. నెయ్యి వేడైనాక ఒక 3 మీడియం సైజ్ క్యారెట్లను తురుముకొని వేసుకున్నాను. పెద్ద క్యారెట్లు అయితే 2 సరిపోతాయి. నేను చిన్న క్యారెట్లు తురుముకున్నాను కాబట్టి 3 క్యారెట్లు తురుముకొని వేసుకున్నాను. ఈ క్యారెట్ తురుముని నేతిలో బాగా వేయించుకోవాలి. బాగా సన్నగా తురుముకున్నాను కాబట్టి చాలా తొందరగా కుక్ అయిపోతుంది కూడా. ఖీర్ కూడా మంచి కలర్ వస్తుంది క్యారెట్ వేసుకొని చేసుకుంటాం వల్ల. ఇంక మనం దీంట్లో ఏ ఫుడ్ కలర్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. క్యారెట్లో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది ఇలా గీలో ఫ్రై చేసుకోవడం వల్ల. ఇప్పుడు క్యారెట్ బాగా వేగిపోయినాక నేను బాదం జీడిపప్పుని అలా లైట్గా క్రష్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని వాటిని కూడా క్యారెట్ని ఎలా వేయించుకున్నానో సేమ్ అలాగే వేయించుకుంటున్నాను.
ఒక 7-8 బాదం పలుకులు, అలాగే ఒక 7-8 కాజు బద్దలు వేసుకొని అలా లైట్గా క్రష్ చేసుకున్నాను. క్రష్ చేసుకుని అవి వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ మెలన్ సీడ్స్ కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా వేయించుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నాను. అసలు దీంట్లో మనం షుగర్ వేసుకుంటే క్యారెట్ హల్వా అయిపోతుంది. ఇవన్నీ బాగా వేగిపోయినాయి కదా, నేను ఒక ప్యాకెట్ పాలని కాచుకొని ఉంచుకున్నాను. ఆ పాలు వేసుకున్నాను. ఇలా చేసుకుంటే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. పాలు కూడా వేడిగా ఉన్నాయి కాబట్టి చాలా తొందరగా కుక్ అయిపోతుంది. అలాగే ఒక 2 స్పూన్లు నానబెట్టుకుని ఉంచుకున్న saggubhiyam వేసుకుంటున్నాను. నేను వేసుకుంటుంది చిన్న saggubhiyam. నేను ఒక 1 అవర్ ముందు నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఆ saggubhiyam వేసుకొని పాలల్లోనే కుక్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ 1 అవర్ ముందు నానబెట్టుకున్నాను కాబట్టి చాలా తొందరగా కుక్ అయిపోతుంది saggubhiyam కూడా. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. saggubhiyam వేసుకోవటం వల్ల మనకి ఖీర్ థిక్నెస్ వస్తుంది. అలాగే ఒక 3-4 యాలకులు గింజల్ని దంచుకొని వేసుకున్నాను. పైన స్కిన్ వేసుకోకుండా లోపల గింజల్నే దంచుకొని వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకొని బాగా కుక్ అయిపోయింది saggubhiyam కూడా. ఒక 2 టేబుల్స్ మిల్క్ మేడ్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిల్క్ మేడ్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, వేసుకుంటే బాగుంటుంది.
ఒక 60 గ్రామ్స్ షుగర్ వేసుకుంటున్నాను, బ్రౌన్ షుగర్. బాగా మిక్స్ చేసుకొని నాకైతే స్వీట్ కరెక్ట్గా సరిపోయింది. 2 టేబుల్ స్పూన్స్ మిల్క్ మేడ్ వేసుకొని ఒక 60 గ్రామ్స్ షుగర్ వేసుకుంటే హాఫ్ లీటర్ మిల్క్కి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం సాఫ్రాన్ కూడా వేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాలు అలా మరిగించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. యమ్మీ యమ్మీ క్యారెట్ saggubhiyam payasam రెడీ. దీన్ని పాయసంలాగా తాగొచ్చు, అలాగే మనం కస్టర్డ్ లాగా దీంట్లో ఫ్రూట్స్ వేసుకొని కూడా తినచ్చు. అందరూ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.